హలో ఫ్రెండ్స్, Srigiri Nilayaనికి స్వాగతం, సుస్వాగతం. పక్షితీర్థం లేదా ఈగిల్ టెంపుల్ అని పిలువబడే ప్రముఖ శైవక్షేత్రం తిరుక్కలికుండ్రంలో ఉంది. ఇది చెన్నైకి డెబ్బై కిలోమీటర్లు, అలాగే చెంగల్పట్టుకి మరియు మహాబలిపురానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న పట్టణం. ఈ ప్రాంతానికి వెళ్ళే దారి పచ్చని పంట పొలాలతో మరియు చిన్న చిన్న కొండలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. తమిళంలో తిరు అంటే గౌరవవాచకం, కళగు అంటే రాబందు మరియు కుండ్రం అంటే పర్వతం అని అర్థం. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని నందిపురి, ఇంద్రపురి, నారాయణపురి, బ్రహ్మపురి, దినకరపురి, ముని గానాపురి అనే పేర్లతో పిలిచేవారు. కోటి మంది రుద్రులు ఇక్కడ వెలసిన వేదగిరి స్వామిని ఆరాధించినట్లుగా పురాణాలు చెప్పడం వల్ల ఈ క్షేత్రానికి రుద్రకోటి అని కూడా పేరు. కొండపైన వెలిసిన వేదగిరి స్వామివారి ఆలయం చేరుకోవడానికి మెట్ల మార్గం అందుబాటులో ఉంది. మెట్లదారి మొదట్లో నిర్మించిన ఈ మండపం కొండ ఎక్కే భక్తులతో అలాగే కొండ దిగే భక్తులతో చాలా సందడిగా ఉంటుంది. ఇక్కడ మండపంలో వేయించేసిన వినాయకుడికి భక్తులు మొదటిగా నమస్కరించి ఆ తర్వాత వేదగిరి స్వామివారి పాదాలు దర్శించి కొండ మెట్లు ఎక్కడం మొదలు పెడతారు. ఇక్కడ కొంతమంది భక్తులు దీపాలు వెలిగించడం, అలాగే మెట్లకు పసుపు కుంకాలతో బొట్లు పెట్టడం వంటివి చేయడం చాలా సర్వసాధారణంగా కనిపిస్తుంది. ఈ కొండపై వెలసిన ఆలయానికి చేరుకోవడానికి మెట్ల మార్గంలో సుమారు ఐదు వందల అరవై ఐదు మెట్లు ఉంటాయి. ఇవి ఎక్కడానికి కనీసం పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాల సమయం పడుతుంది. చాలా వాలుగా ఉండే ఈ మెట్లు ఎక్కడం చిన్నపిల్లలు, వృద్ధులకే కాకుండా అందరికీ ఒక రకంగా పెద్ద సాహసం అనే చెప్పాలి. అలాగే ఈ కొండపై ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉన్నాయని, ఆ చెట్ల నుంచి వీచే గాలిని పీలిస్తే అన్ని రకాల వ్యాధులు నయమవుతాయని భక్తులు భావిస్తారు.
ఈ మెట్ల దారిలోనే ఒక చిన్న కంబానది ఆలయం చూడవచ్చు. కాంచీపురంలో తపస్సు చేసుకుంటున్న పార్వతీ అమ్మవారు తాను ఇసుకతో చేసిన సైకతలింగం నదికి వచ్చిన వరద ఉధృతిలో కొట్టుకుపోకుండా ఉండడం కోసం గట్టిగా కౌగులించుకున్న దృశ్యాన్ని చాలా చక్కగా వర్ణించడం ఇందులో కనిపిస్తుంది. అన్ని మెట్లు ఎక్కడం పూర్తయిన తర్వాత ఒక్కసారి స్వామివారి ఆలయ గోపురం కనిపించగానే అంతవరకు పడిన కష్టం, ఆయాసం అంతా ఇట్టే ఎగిరిపోయి మనసంతా భక్తిభావంతో ఉప్పొంగినట్లు అనిపిస్తుంది. ఒక ఇరుకు మార్గంలో ప్రధాన ఆలయం లోపలికి వెళ్తున్నప్పుడు గోడలపై చెక్కిన చాలా పురాతన శివస్వరూపాలు కనపడతాయి. అలాగే ప్రధాన ఆలయ ద్వారానికి ఒక పక్క వినాయకుడు, మరో పక్క వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్లు వేంచేసి ఉంటారు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కొండపైన వెలిసిన వేదగిరీశ్వర స్వామివారి ఆలయంలో ధ్వజస్తంభం తప్ప నంది కనిపించదు. సాక్షాత్తు ఈ కొండనే ఈశ్వర స్వరూపంగా భావించి పైకి అధిరోహించడం ఇష్టం లేక నంది కిందనే ఉండిపోయాడు. కొండపైన వెలిసిన వేదగిరీశ్వర స్వామివారి ఆలయాన్ని చూస్తున్నట్లుగా ఉన్న ఈ నందిని కిందనున్న పెద్ద ఆలయంలోని వృషభ తీర్థం పక్కన ఇప్పటికీ చూడవచ్చు. ఇప్పుడు స్థల పురాణానికి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒకసారి భరద్వాజ మహర్షికి అన్ని వేదాలను క్షుణ్ణంగా నేర్చుకోవాలని, ఆ తర్వాత మోక్షం పొందాలి అనుకుని పరమశివుడు గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. అతడి భక్తికి మెచ్చిన పరమశివుడు నాలుగు వేదాలకు ప్రతిరూపంగా నాలుగు పర్వతాలను సృష్టిస్తాడు. అంతేకాకుండా ఉత్తరం దిక్కులో ఉన్న అధర్వణ శిఖరంపై పరమశివుడు స్వయంభూవుగా వెలుస్తాడు. మోక్షానికి నిజమైన మార్గం అచంచలమైన భక్తి, సర్వప్రాణికోటికి సేవ చేయడం మరియు వాటిపై ప్రేమ చూపడమే అని భరద్వాజ మహర్షికి పరమశివుడు హితోపదేశం కూడా చేస్తాడు. అందువల్లే ఇక్కడ వెలిసిన శివస్వరూపానికి వేదగిరీశ్వర స్వామి అని పేరు. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఎన్నో శతాబ్దాలుగా ఒక జత గరుడు పక్షులు ఈ ఆలయ ప్రాంతానికి వచ్చేవని, ఇక్కడ ఆలయ పూజారులు పెట్టే చక్కెర పొంగలి నైవేద్యం తిని వెళ్ళేవని చెబుతారు. అందుకు సంబంధించి ఒక కథ ఎంతో ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి కృతయుగంలో ఎనిమిది మంది మహామునులకు ప్రాపంచిక భోగాలను అనుభవించాలనే కోరిక కలిగింది. అప్పుడు వారు ఘోర తపస్సు చేయగా పరమశివుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమంటాడు. వారు నిజం చెప్పలేక తటపటాయిస్తూ మాకు మీ సేవ చేసుకునే భాగ్యాన్ని ఎల్లప్పుడూ కలగజేయాలని అబద్ధం చెబుతారు. కానీ శివుడు వారి మనసుల్లో ఉన్న కోరికను గమనించి ఎనిమిది మందిని ఎనిమిది పక్షులై జన్మించమంటాడు. ఒక్కొక్క యుగంలో ఇద్దరు చొప్పున ముప్పై రోజుల పాటు భూలోకానికి వచ్చి ప్రతిరోజు గంగలో స్నానం చేసి ఈ కొండపై పెట్టే ప్రసాదాన్ని తినిపోతూ ఉండమంటాడు. ఆ తర్వాత జన్మలో వారికి మోక్షం కలుగుతుందని చెబుతాడు.
ఆ విధంగా పరమశివుడిచే ఆజ్ఞాపించబడిన ఆ మునులే కృతయుగంలో చండ ప్రచండ అనే పేరుగల పక్షులయ్యారు. త్రేతాయుగంలో జటాయువు సంపాతి అనే పక్షులుగా, ద్వాపరయుగంలో శంభుగుప్త మహాగుప్త అనే పక్షులయ్యారు. అలాగే కలియుగంలో పూష విధాతలనే పక్షులై ఈ కొండపైకి వచ్చిపోయావని స్థల పురాణం చెబుతోంది. తిరుజ్ఞాన సంబంధార్, మాణిక్యవాచికర్, అప్పర్ మరియు సుందరర్ అనే నలుగురు నాయనార్లు ఈ ఆలయాన్ని సందర్శించి వేదగిరీశ్వర స్వామివారిని స్తుతిస్తూ ఎన్నో శ్లోకాలు రాశారు. అలాగే ఇక్కడ గిరి ప్రదక్షిణం చేసే సాంప్రదాయాన్ని మొదలుపెట్టింది కూడా ఈ నలుగురే. రెండు వందల అరవై నాలుగు ఎకరాల్లో విస్తరించిన ఈ కొండ చుట్టూ భక్తులు సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయాల్లో గిరి ప్రదక్షిణం చేసే ఆనవాయితీ ఇంకా కొనసాగుతోంది. ప్రతి పౌర్ణమి రోజున మరింత విశేషంగా ఈ గిరి ప్రదక్షిణం జరుగుతుంది. కొండ దిగడానికి మెట్ల మార్గం వేరుగా ఉంటుంది. ఈ మార్గంలో భక్తులు రామనాథ స్వామి వారిని దర్శించుకుంటారు. ఆ వచ్చే దారిలోనే ఆరవ శతాబ్దంలో నిర్మించబడిన ఏకరాతి పురాతన శివాలయం తప్పకుండా చూడాల్సిన ప్రదేశం. ప్రస్తుతం ఇది ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వారి ఆధీనంలో ఉంది. ప్రధాన ఆలయం నుంచి బయటికి వచ్చే మార్గంలో ఒక పక్కన చిన్న మిద్దె లాంటిది కనిపిస్తుంది. అక్కడి నుంచి చూస్తే కిందనున్న తిరుకలికుండ్రం ఊరు మొత్తం, అలాగే భక్త వత్సలేశ్వర స్వామి మరియు త్రిపుర సుందరి అమ్మవార్ల ఆలయ రాజగోపురాలు, ఆలయ ప్రాంగణంలోని వృషభతీర్థం అన్నీ చాలా స్పష్టంగా పైనుంచి కనిపిస్తాయి. ఇంకొక పక్కగా ఉన్న శంకుతీర్థం కూడా చాలా విశాలంగా కనిపిస్తుంది. మరొక వీడియోలో భక్త వత్సలేశ్వర స్వామివారి ఆలయం అలాగే శంకుతీర్థం గురించి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.